స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇంకో అరగంటలో భోజనం చేద్దామనుకునే టైంలో కూడా మనలో కొంతమంది ఒక గ్లాసు కాఫీనో లేదా టీనో పుచ్చుకుంటూ ఉంటారు. మరికొంతమంది భోజనం అవగానే వేడివేడి ఛాయ్ తాగేస్తూ ఉంటారు. అదేమంటే అలవాటుని చెబుతూ ఉంటారు. నిజానికి భోజనానికి ముందు గాని తర్వాత గాని కాఫీ టీలను తీసుకోవడం మన ఆరోగ్యానికి అంతగా మంచిది కాదని చెబుతారు డాక్టర్లు. పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
భోజనానికి ముందు కాఫీ టీలను తాగడం ఆరోగ్యానికి ఏమంత మంచిది కాదు. ఎందుకంటే కాఫీ టీలను తాగినప్పుడు ఆకలి తగ్గిపోతుంది. ఇలాంటప్పుడు కంచం ముందు కూర్చున్నా సరిగ్గా తినలేరు. కొంచెం తినగానే కడుపు నిండినట్లుగా అయిపోతుంది. ఆకలితో ఉన్నప్పుడు ఖాళీ కడుపుతో కాఫీ టీలను తాగినప్పుడు పొట్టలో ఆమ్లం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. దీంతో ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్, పేగుపూత లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. భోజనం తిన్న వెంటనే కాఫీ టీలను తాగడం కూడా ఆరోగ్యానికి శ్రేయస్కరం కాదు. ఎందుకంటే తిన్న వెంటనే కాఫీ టీలను తాగితే తిన్న ఆహారంలోని ఇనుము వంటి పోషకాలు ఒంటికి పట్టవు. ఫలితంగా రక్తహీనత, టీబీ వంటి సమస్యలు వచ్చిపడే ప్రమాదం ఉంటుంది.
చర్మంలో మార్పులు కనిపిస్తోన్నా, పుట్టుమచ్చలు రంగు మారుతోన్నా మనలో చాలా మంది అంతగా పట్టించుకోరు. నిజానికి చర్మంలో కనిపించే కొన్ని రకాల మార్పులు ప్రమాదకరమైన క్యాన్సర్కు కూడా సంకేతాలు కావచ్చని చెబుతారు డాక్టర్లు. రంగు మారే పుట్టుమచ్చల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మానని పుండు ఎక్కడైనా చర్మం మీద, అది లోపల నోటి లోపల బాగానే కానివ్వండి, చర్మం మీద కానివ్వండి, ఎక్కడైనా కూడా ఈ మధ్యకాలంలో కొత్తగా విన్నాం శారీ క్యాన్సర్ అని. అంటే శారీ ఒకే ప్లేస్లో కంటిన్యూస్గా టై చేయటం వలన, టైట్గా చేయటం వలన అక్కడ ఫ్రిక్షన్ వచ్చి పుండుబడి అది 3 కేసెస్లో క్యాన్సర్గా కూడా మారింది. సో చర్మం మీద ఎక్కడైనా కూడా మానని పుండు ఉన్నట్టయితే ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. అలాగే మన పుట్టుమచ్చలో కానీ ఏదైనా మార్పు వస్తే, ఉదాహరణకి నల్లటి పుట్టుమచ్చ సడన్గా కలర్ మారినా, పుట్టుమచ్చ సైజు ర్యాపిడ్గా పెరుగుతున్నా, పుట్టుమచ్చ మీద పుండు ఏర్పడినా, పుట్టుమచ్చ నుంచి బ్లడ్ వచ్చినా, ఫ్లేక్స్ లాగా స్కిన్ ఊడిపోయినా, పుట్టుమచ్చ మీద నుంచి పుండు పడినా, ఇవన్నీ కూడా అశ్రద్ధ చేయకూడదు. ఇవన్నీ కూడా క్యాన్సర్ యొక్క మార్పుకు సంకేతాలు.
రంగు